భారత్లో ఇండియన్ ప్రీమియర్ లీగ్ మాదిరిగానే ఆస్ట్రేలియాలో బిగ్ బాష్ లీగ్ నిర్వహిస్తారనే విషయం తెలిసిందే. అయితే ఈ సీజన్లో జరుగుతున్న ఓ మ్యాచ్ కోసం Australia star player David Warner నేరుగా ఓ ప్రైవేటు హెలికాప్టర్లో గ్రౌండ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. సోదరుడి వివాహానికి హాజరైన David Warner అక్కడి నుంచి తాను మ్యాచ్ ఆడబోయి సిడ్నీ స్టేడియానికి నేరుగా ఓ ప్రైవేటు హెలికాప్టర్లో చేరుకున్నాడు. ఇందుకోసం బిగ్ బాష్ లీగ్ యాజమాన్యం ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చేసింది. ఇటీవల పాకిస్తాన్ టెస్టు సిరీస్ ద్వారా టెస్టు, వన్డే ఫార్మాట్కు వార్నర్ వీడ్కోలు పలికిన విషయం తెలిసిందే. దీంతో వీడ్కోలు తర్వాత ఆడనున్న తొలి మ్యాచ్ కోసం అతడి గౌరవార్థం ఈ ప్రత్యేక ఏర్పాటు చేసినట్లు సిడ్నీ థండర్స్ చీఫ్ ప్రకటించాడు. దీంతో పెళ్లి, మ్యాచు రెండింటినీ కవర్ చేయాలని అనుకున్నాడు David Warner. దీంతో ఉదయం పెళ్లికి హాజరై అక్కడి నుంచి ప్రైవేట్ హెలికాప్టర్లో సిడ్నీకి బయలుదేరాడు. మ్యాచ్ కోసం ప్రేక్షకులను అనుమతించడానికి ముందే వార్నర్ స్టేడియానికి చేరుకున్నాడు. వార్నర్ హెలికాప్టర్లో స్టేడియంలోకి ఎంట్రీ ఇచ్చిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.